జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు సెలబ్రేషన్స్ చాలా భారీగా చేయడం జరుగుతుంది. అలాగే నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ గారి జల్సా సినిమా, తమ్ముడు సినిమా వేసి కూడా భారీ కలెక్షన్స్ ఇచ్చారు జన సైనికులు కానీ మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ. ఆ సినిమాలో వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కానీ చనిపోయిన కౌలు రైతులకి ఆర్థిక సాయం చేస్తాను, 1,00,000 రూపాయల తరపున 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తానని బర్త్డే రోజు పవన్ కళ్యాణ్ ప్రకటించడం మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఈరోజు తెల్లారితో ఉదయం 8 గంటలకి నక్కనపల్లిలో మొదలు పెట్టుకొని, అలాగే డ్రైవర్ కాలనీ, పలమనేరు టౌను, అనిత అన్నదానాలు, కేక్ కట్ చేస్తూ వస్తున్నాము. గంగవరం మండలంలో కూడా మమ్మల్ని ఇక్కడ జెడ్పీటీసీగా పోటీ చేసినారు, ఎంపీటీసీగా పోటీ చేసినారు, అలాగే సర్పంచ్లుగా పోటీ చేశారు. కాబట్టి మా మండలంలో కూడా చేయాలని చెప్పి ఇక్కడ కేక్ కటింగ్ మరియు జనసేన నినాదాలతో పవన్ కళ్యాణ్ బర్త్డే చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 2024లో ఖచ్చితంగా జనసేన ప్రభుత్వం స్థాపిస్తామని, ఇక్కడ అవినీతి లేని పరిపాలన, పర్యావరణ రహితమైన ఫ్యాక్టరీలు కల్పిస్తామని, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, ఇలాగే పలమనేరుని ఎంతో డెవలప్మెంట్ చేస్తామని, ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి ఎంతో డెవలప్మెంట్ చేస్తామని, అలాగే ఇక్కడున్న పట్టు పరిశ్రమలకు కానీ టమోటా పరిశ్రమకు సంబంధించిన అనుబంధ సంస్థలన్నీ తీసుకొచ్చి కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రజలు కానీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించండి. తన సొంత డబ్బు 30 కోట్ల రూపాయలు పెట్టి ప్రతి ఒక్క కౌలు రైతులకు సాయం చేస్తున్నారు. ఇలాంటి మంచి వ్యక్తిని ప్రజలందరూ కూడా గెలిపించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే ఎంతో మందికి ఆర్థిక సాయం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇంకా 100 ఏళ్ళు మా ఆరోగ్యాలతో జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
बोलो भारत माता की! बोलो भारत माता की! जय हिंद!
జై హింద్!